కేసీఆర్ పాలనలో పది సంవత్సరాలు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఆ పథకాలన్నీ అమలు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు.
మొత్తం ఒక్కసారి తీసుకుంటే అయిపోతుంది అన్న, ఇది కంటిన్యూ ఉంటుంది కదా మరి.
కేసీఆర్ గారు ముఖ్యంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మున్సిపాలిటీలకి పట్టణ ప్రగతి కింద డబ్బులు ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఆ పట్టణ ప్రగతి నిధుల నుండి, డిఎంఎఫ్టి నిధుల నుండి పారిశుద్ధ వాటికి సంబంధించిన ఆటోలు కూడా మరి తీసుకోవడం జరిగింది. అదే పల్లెల్లో పల్లె ప్రగతి కూడా ప్రతి గ్రామ పంచాయతీకి పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వడం జరిగింది. అంత లోతుగా చెప్పే అవసరం లేనప్పటికీ కొన్ని విషయాలే మీరు దృష్టి తీసుకోవడం జరుగుతుంది. ఈ మున్సిపాలిటీ కావచ్చు, మండలం కావచ్చు, పెద్ద ఎత్తున డిఎంఎఫ్టి నిధులు అనుకోండి, ఇతరత్ర నిధులతోటి కొత్త మున్సిపాలిటీ అయిన సందర్భంలో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది.
Incoming call identified by
అందులో ముఖ్యంగా అంబేద్కర్ నుంచి అక్కడ దాదాపు గోదావరి దాకా ఒకనాడు రోడ్డు వైడనింగు లైటింగ్ అనుకోండి. అదేవిధంగా మోదల్ రోడ్డు గాంధీనగరు నెహ్రూ నగరు అక్కడ లైటింగ్ అనుకోండి, రోడ్ అనుకోండి. పాత బస్ స్టాండ్ అశోక్ అశోక్ హోటల్ అనుకోండి, క్లబ్ క్లబ్ లొకేషన్ అనుకోండి, సిమెంట్ రోడ్లో లైటింగ్ కూడా పెట్టిన సందర్భాలు, ఎండి ఆఫీస్లో లోకల్ నుంచి అటు కూడా రోడ్డు చేసిన సందర్భాలు ఇక్కడ. అంటే అదే కాకుండా ఇటికాల నుంచి బ్రహ్మాండంగా లక్ష్మీపేట వరకు బ్రహ్మాండంగా మన బీట్ రోడ్డు చేసిన సందర్భాలు టౌన్ విషయానికి వస్తే. అదే కాకుండా మనకు పల్లెల్లో వస్తే మరిపల్లి రోడ్ అనుకోండి, తర్వాత లక్ష్మీపూర్ నుంచి తిమ్మాపూర్ అనుకోండి, తర్వాత లక్ష్మీపూర్ నుంచి వెంకటరావుపేట దాకా అదొక రోడ్ అనుకోండి, హనుమంతపల్లి నుంచి పోచంపల్లి అది కూడా దాదాపు మొత్తం ఊరు చుట్టూ రోడ్ అనుకోండి. చాలా మరి లక్ష్మీపూర్ కూడా కంప్లీట్ రోడ్డు లోపలికి రోడ్డు చేసిన సందర్భాలు. అదే కాకుండా బ్రహ్మాండంగా ఒక హాస్పిటల్ కూడా థర్టీ బెడ్ హాస్పిటల్ కట్టడం జరిగింది. కేసీఆర్ నాయకత్వాన్ని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడ బస్ స్టాండ్లో నిరాశ్రయమైన వారికి దాదాపు ఒక కోటి రూపాయలు పైచీలకు పెట్టి స్టేడియం పెట్టి ఒక దిక్కు స్టేడియం, మరో దిక్కు షాపింగ్ కూడా దాదాపు ఒక ముప్పై రెండు షాపులు కూడా మేము ఆనాడు ఇచ్చి, అంటే పేదలు బదాన పడకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేసిన సందర్భాలు. పక్కనే పోతేపల్లి ఆనాడు లో లెవెల్ ఉన్న లో లెవెల్ ఉన్నది వర్షం అయితే మాకు ఊరు తిరిగేస్తామంటే రెండు కోట్ల ఇరవై లక్షలతోటి శాంక్షన్ చేయడం జరిగింది, బ్రిడ్జ్ ఫౌండేషన్ వేయడం జరిగింది. మరి అది కూడా ఈ ప్రభుత్వం ఏది ప్రభుత్వము మన ఇక్కడ మన గెలిచిన ఎమ్మెల్యే క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే కాకుండా మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు లక్ష్మీపేట తర్వాత మున్సిపాలిటీ రెండు కలిపి రెండు వందల తొంభై ఏడు వర్కులు మేము మంజూరు చేయడం జరిగింది. రెండు వందల తొంభై ఏడు, అందులో మ్యాక్సిమం ఏది మున్సిపాలిటీ పరంగా దాదాపు ఇరవై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు మనం మంజూరు చేయడం జరిగింది ఈ మున్సిపాలిటీ పరిధిలో. అందులో కొన్ని ప్రధానంగా మనం ఏం పెట్టామంటే, ఇప్పుడు ఈ కాంప్లెక్స్ ఉంది, షాపింగ్ కట్టాలి, ఇంకా దాదాపు ఇంకో అరవై డెబ్బై షాపులు అయితే అని ఒకటిన్నర కోట్లు ఏది ఇప్పుడు బ్యాలెన్స్ మేము పెట్టడం జరిగింది. ఒకటిన్నర కోట్లు అక్కడ పెట్టడం జరిగింది. మరొక యాభై లక్షలు పోడియం కింద అక్కడనే యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఒక ముప్పై లక్షలు టర్నింగ్ కాడ మున్సిపల్ నుంచి ముప్పై లక్షలు, మేము ముప్పై లక్షలు పెట్టాం. అంటే రెండు కోట్ల ముప్పై లక్షలు మున్సిపాలిటీ ముప్పై లక్షలు, అంటే రెండు కోట్ల అరవై లక్షలు కేవలం చుట్టూరుగా కంప్లీట్ షాపింగ్స్ కట్టి ఒక దిక్కు మున్సిపాలిటీకి ఆదాయం, దాదాపు ఇంకొక వంద మందికి నిరుపేదలకు దుకాణాలు పెట్టుకునే అవకాశం మనం కల్పించాం. ఇవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇంకా రెండు ఒక రెండు కోట్లతోటి బ్రహ్మాండంగా ఏది construction of the C C drain, footpath from S B I to Ganesh enterprises, ఇదంతా ఒక రెండు కోట్లతోటి ఏది రోడ్డు కూడా పెట్టడం జరిగింది. ఏది మనం ఇరవై ఐదు కోట్లలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో పెట్టడం జరిగింది. ఒక మున్సిపల్ ఆఫీస్ కూడా కోటిన్నర కోటి మున్సిపల్ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా ఊత్కూర్, బొట్లకుంట, అది మోదల ఆ ప్రాంతం కూడా డెవలప్మెంట్ అంటే రెండు కుంటలు డెవలప్మెంట్ అది కూడా ఒక కోటి ఇరవై లక్షలు పెట్టడం జరిగింది. ఇలా చెప్తూ పోతుంటే మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఇంకా దాని డెవలప్మెంట్ కూడా అక్కడ కూడా షాపింగ్ అక్కడ ఒక అక్కడ కూడా కొంత డబ్బు పెట్టడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కు మనం అక్కడ డబ్బు కూడా పెట్టడం జరిగింది. అక్కడ వైకుంఠ ధామం కూడా దాన్ని ఇంకా అదనంగా ఇంకా దాన్ని చేయడానికి పార్కింగ్ అక్కడ ఒక యాభై లక్షలు పెట్టడం జరిగింది. ఈ ఇక్కడ ఇది టాకీస్ లొకేషన్లో ఒక లింక్ రోడ్ కూడా ఒక కోటి రూపాయలు పెట్టడం జరిగింది. అంటే ఇవన్నీ ఈ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొత్తం టోటల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. Total
Community hall, community halls.
Community halls అక్కడ ఉన్నాయి అనుకోండి. అక్కడ మనమే అంతకుముందు పెట్టినాం క్రిస్టియన్స్ ముస్లిమ్స్ దాదాపు ఒక్కొక్కటి యాభై ఏడున్నర కోట్లు, యాభై ఏడున్నర లక్షలు, ఒక్కొక్కటి పదిహేను లక్షలు అవి పెట్టడం జరిగింది. ఇంకా బాగా ఇంకా డిలే అవుతుంది, అది ఇంకా డిలే అవుతుంది. అంటే ఇవన్నీ అదే కాకుండా కొన్ని సిడిపి వర్క్స్ కూడా అవి కూడా అవి కూడా కొన్ని పెడితే అవి కూడా ఏది సిడిపి పదిహేను వర్కులు, అందులో మున్సిపాలిటీ ఆరు వర్కులు, మున్సిపల్ మండల్లో తొమ్మిది వర్కులు, అది అరవై లక్షలు, అది కూడా ఇంకా వర్క్ చేయనీయడం లేదు. అర్థం చేసుకోండి. మాకు నేను కాన్షియస్ ఎమ్మెల్యే అంటే ఆనాడు ముఖ్యమంత్రి ఇచ్చిన సిడిపి నిధులైనా ఎమ్మెల్సీ ఏ నిధులు ఆ నిధులు ఏ నిధులు కూడా గెలిచిన తర్వాత టోటల్లీ ఏది మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఒకవేళ ఉన్నా కూడా పని చేయించడం లేదు. ఇది ఎక్కడండి? ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత గతంలో పనులు క్యాన్సిల్ చేస్తారు, ఎక్కడ సిద్ధాంతము? మా సిడిపి పనులు కూడా ఒక్కరు కూడా పని చేయించడం లేదు. అంటే ఇది ఏ రాజ్యం? ఇది ప్రజా పరిపాలన. మరి ఇంకే రాజ్యాన్ని అర్థం చెప్పండి, ఇది ఇంకేం రాజ్యాన్ని అర్థం చేయ ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఇది? అంటే ఇది
కార్యకర్తలు పైసలు సంపాదించుకోడు, లీడర్స్ పైసలు.
ఇది
ఆరు కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం మనం, ఒకటి కూడా
కమ్యూనిటీ హాల్స్ ఇచ్చాం కులాలకు, అవి కూడా చేయడం లేదు.
ప్రతి కూడా
నేను అనే ఉద్దేశం వల్ల రెండు వందల తొంభై ఏడు వర్కులు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఒకవేళ అదే కంటి ఉంటే ఇలా లక్ష్మీపేట ఎంత సుందరవంతంగా ఉంటుంది చెప్పండి. ఇలా ఎంత సుందరవంతంగా ఉంటుండే. ఏ మొత్తం టోటలీ క్యాన్సల్. ఇది క్యాన్సిల్ చేసి అంటే ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో క్యాన్సిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న మాట చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ రెండు గ్రామాలకు సంబంధించి గుల్లకోట సూరానికి సంబంధించింది పడతనపల్లి లిఫ్ట్ అది ఒక ఎనభై కోట్ల యాభై లక్షలతోటి ఒక ఎనిమిది వేల ఎకరాలకు అది కూడా శాంక్షన్ టెండర్ అన్న తర్వాత అది కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే ఈ మండలం రెండు గ్రామాలకు వస్తాయి, సూరారంలో గుల్లకోటకు మన ఇరిగేషన్ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. వెంకట్రావుపేట కూడా మేము ఒక కోటి రూపాయలతో రోడ్డు కూడా చేయడం జరిగింది అప్పుడు. అంటే ఇన్ని మేము ఆనాడు చేశాం. వీళ్ళకి ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతుంది. మరి పద్దెనిమిది నెలల్లో కొన్ని రావచ్చు. ఇలా అమృత్ కూడా నలభై ఎనిమిది కోట్లు ఆనాడు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడే మేము ప్రతిపాదనే అది ఆనాడే బిఫోర్ ఎన్నికల అప్పుడు శాంక్షన్ వచ్చింది.
టెండర్లు అయినాయి.
అప్పుడు ఇప్పుడు నడుతున్నాయి. ఏది బహుశా నలభై ఎనిమిది కోట్లు నలభై ఎనిమిది కోట్లు అమృత్ కింద, ఏది వాటర్ వర్క్స్ కింద.
టెండర్లు కూడా అప్పుడే అయినాయి. నడుస్తుంది.
మీకు మనవి చేసేదల్లా ఇన్ని మేము చేసాం. మొన్నటిదాకా ఈ జంక్షన్ ఇక్కడ బాగా చేయడం జరిగింది. ఈ లైటింగ్ దాదాపు పది పదిహేను నెలల నుంచి లైట్ ఆపడం జరిగింది. ఏది ఈ రోడ్డు, ఏది అశోక్ రోడ్ రోడ్ ఇప్పుడు నిన్న మొన్న పెడుతున్నారు. నేను ఐదు సార్లు కాంట్రాక్ట్ అడిగినాను, ఏమయ్యా అన్న డబ్బులు పెట్టాము, నువ్వు కాంట్రాక్ట్ తీసుకున్నావు, ఎందుకు చేస్తలేదంటే ఏదో కారణం, అన్ని ఆపు అనాలి. ఆయన గెలిచిన తర్వాత మొత్తం అధికారులు చెప్పి ఏ ఒక్కటి పని నడవద్దు, ఏ ఒక్కటి పని గతంలో శాంక్షన్ అయినా పని చేసినా ఆన్ గోయింగ్ అయినా అగ్రిమెంట్ అయినా మొత్తం క్యాన్సిల్ చేసే కార్యక్రమం చేశారు. ఇలా వర్కులన్నీ ఎవరు టెండర్ వేయద్దు, ఆ టెండర్ ఐదు పర్సెంట్ ఎక్సెస్, ఆ ఎక్సెస్ లెస్ దాదాపు పెద్ద ఎత్తున డబ్బులు తీసుకునే కార్యక్రమం. ఇది నగ్న సత్యం. దివాకర్ ఏదో ఏదో తప్పు మాట్లాడే కార్యక్రమం, ఈ సిద్ధం మాట్లాడే కార్యక్రమం కాదు ఇది. అంటే ఇవన్నీ చేసిన క్యాన్సల్ తానేమో ఆయన ఏమైనా చేస్తే చేయవచ్చు, మేము కాదన్నాం. చేస్తే డెఫినెట్గా ఎవరు చేసినా కనబడుతుంది, ఎవరు ఏ పని చేసినా ఆగదు. అది దాగుతా దాగు దాగుతుందా చెప్పండి, దాగుతా దాగుతుందా? ఇలా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఎప్పుడో కంప్లీట్ అయింది, ఓపెన్ చేయొచ్చు కదా. హాస్పిటల్ కంప్లీట్ అయింది, త్వరలో ఓపెన్ చేయాలి, ఓపెన్ చేస్తారు కావచ్చు. నేను చెప్పే మాటల్లా మేము ఆనాడు కేసీఆర్ పాలనలో పూర్తిగా ప్రయాసము పద్ధతిలో టెండరు టెండర్ సిస్టము ఏ వర్కర్ కూడా మేము ఇన్వాల్వ్మెంట్ కాలేదు. As for rule, as for act, come on, ఎవరు ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. ఇప్పుడు ఎవరు వచ్చే అవకాశం లేదు, ఎవరు వచ్చే అవకాశం లేదు. ఆయన చెప్తేనే వేయాలి, లేకపోతే లేదు. మళ్ళీ అన్ని ఎక్సెస్ ఎక్సెస్ అంటే ఎంత పోతుంది ప్రభుత్వం డబ్బు చెప్పండి. అన్ని వర్కులు మొత్తం లిస్టు తీసుకుంటున్నా, అన్ని ఏ వర్క్ మాత్రం కానీ అన్ని ఐదు పర్సెంట్ ఎక్సెస్. ఓ వంద కోట్లు వచ్చిందంటే దానిలో యాభై వంద కోట్లు వచ్చిందంటే ఐదు కోట్లు ఎక్సెసే. ఇది ఆనాడు కేసీఆర్ పాలన. ఆనాడు ఇక్కడ మున్సిపాలిటీలో చైర్మన్గా, వైస్ చైర్మన్గా, కౌన్సిల్ అందరూ మరి అన్ని విధాలు అభివృద్ధి చేయడం. ఇవాళ మీరు చూడండి చెత్త బండ్లు మొత్తం పద్దెనిమిది బండ్లు, ఇక్కడ పద్దెనిమిది బండ్లు పెట్టడం జరిగింది. ఇవాళ ఎన్ని వర్కింగ్లు ఉన్నాయా? ఐదు ఆరో నేను అనుకుంటున్నా, ఆరో ఏడు. ఇంకా పన్నెండు మూల పడ్డాయా? మరి సాఫ్ సఫాయి ఉండనా ఉండదా చెప్పండి? క్లీన్ అండ్ గ్రీన్ ఉండనా ఉండదా చెప్పండి? ఇవి ఉండనా ఉండదా? మరి పన్నెండు మూల పడ్డాయి అంటే దాని అర్థం ఏంటిది? ఇది తప్పద్ధతి కదా. ఇలా నిఘా ఉండాలి, పాలన చూసుకోవాలి, పాలన మీద మనం ఎప్పటికీ ఆజమాయిషి ఉండాలి. ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత. ఇలా బాడీ లేదు. ఎమ్మెల్యే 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 గారు ఎంపీ గారు చూసుకోవాలి, వాళ్ళిద్దరు ఇప్పుడు ఉన్నోళ్ళు. ఆనాడు మేము ఆనాడు పాలక ఉంటే నిత్యం మేము అందుబాటులో ఉన్నాం. ప్రతి నెల మీటింగ్లప్పుడు వీళ్ళ పాలక మండలిలో ప్రతి నెల మున్సిపల్ మీటింగ్. ఏనాడైతే ఎమ్మెల్యే గారు గెలిచారో పన్నెండు నెలల్లో రెండు నెలలు ఇది ఎన్నికల కోడు, మొత్తం మీద ఓ మూడు మీటింగులు, అంటే ఏడు నెలలు మీటింగ్లే పెట్టలేదు. ఇది ఎక్కడ నాకు తెలిసిన కాడ నేను ఎనభై ఒకటిలో మున్సిపల్ కౌన్సిలర్ ఎయిటీ వన్లో నాకు తెలిసిన కాడికి మున్సిపల్ సిస్టంలో ప్రతి నెల మీటింగ్ పెట్టవలసింది, ప్రతి నెల. కానీ ఏనాడైతే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిందో పన్నెండు మాసాలలో కేవలం మూడు మీటింగ్లే పరిమితం. ఒక రెండు మాసాలు ఎన్నికల కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడ్ కాబట్టి వాళ్ళు పెట్టడానికి వీల్లేదు. ఇక ఎక్కడ దాన్ని ఎక్కడ పాల మీద పట్టున్నో చెప్పండి, ఎక్కడ పాల మీద పట్టున్నో చెప్పండి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇవ్వాల ఇంకా చాలా విషయాలు, అన్ని విషయాలు నువ్వు కేవలం ఇవే చెప్తున్నాయి. మొన్న చెప్పాను వడ్ల విషయంలో, వడ్ల విషయంలో మేము అన్ని కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశాం. నాకు తెలిసిన కాడికి నూట మూడు అంతకుముందు మేము ఎమ్మెల్యే కదా ఉన్నప్పుడు మంచిర్యాల నియోజకవర్గంలో నూట మూడు కొనుగోలు కేంద్రాల్లో నాకు తెలిసిన నేనే ఎనభై నుంచి తొంభై ఓపెన్ చేశాను. ఇక మా లింగన్న తర్వాత మిగతా అక్కడక్కడంతా వాళ్ళు పది ఓపెన్ చేశారు. ఇవాళ ఒక్క కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశారు ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆనాడేమో బస్సు కన్నా ఎక్కువ లేదు, బస్సు కన్నా ఎక్కువైతే నేను తడక చూపిస్తాను. ఇలా నేరుగా స్టార్టింగే రెండు కిలోలు పెట్టారు, రెండు కిలోలు పెట్టారు, రెండు కిలోలు పెట్టారు. మేము ఖచ్చితంగా బస్సు వేయించాం, బస్సు వేయించాం. నేను అన్ని జాగాలు పోయినప్పుడు ఏం చెప్పినా నేను ఖబర్దార్ బస్సు కన్నా ఎక్కువైతే ఊరుకోకండి నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమైనా లోకల్ అడ్జస్ట్ చేస్తే నాకు సంబంధం లేదు, కానీ ఒక్కరు కూడా ఓపెన్ చేయలేదు కదా. ఓపెన్ చేస్తే భయం ఉంటుంది కదా కళ్ళదారులకు, కాదు ఎవరైతే ఐకేపీ కావచ్చు వాళ్ళకి భయం ఉంటుంది ఉండదు. అసలే ఓపెన్ చెప్తే వాళ్ళు ఇష్టారాజ్యం. స్టార్టింగే నేను ఖచ్చితంగా చెప్తున్నా, స్టార్టింగే రెండు కిలోలు పెట్టారండి ఇక్కడ, రెండు కిలోలు. ఇక మరి ఇప్పుడు మాట్లాడతలేరు ఎమ్మెల్యే గారు. ఇది ఈశ కొద్ది మాట్లాడతలేను, వాస్తవాలు మాట్లాడుతున్నా. మీ అందరికి మన చేస్తున్నా ఇలా లక్ష్మీపేట మున్సిపాలిటీకి, లక్ష్మీపేట రూరల్ మండలానికి ఆనాడు కేసీఆర్ పాలనలో ఎన్నైతే అభివృద్ధి జరిగిందో, ఇంకా అవన్నీ స్కీమ్లు నేను చెప్పలేదు. బంగారము ఏదో కళ్యాణ లక్ష్మి బంగారం అని రెండు నుంచి నాలుగు వేలని, నాలుగు నుంచి ఆరు అని, ఏడు వేల ఐదు వందలు రైతు బంధు అని, రైతు ఐదు అని, రెండు లక్షల రుణమాఫీ అని, విద్యార్థి ఆడోళ్ళకు మోపెటని, తర్వాత నిరుద్యోగులకు నాలుగు వేలు అని, ఇవన్నీ ఇంకా నేను చెప్పలేదు. ఇవన్నీ ఇవ్వలేదు. ఇచ్చినవి కూడా మేమే అబద్ధం ఆడడం దాచుకోం, వాళ్ళు కూడా చెప్పాలి. ఇచ్చినవి బస్సులు ఆడవాళ్ళకు అందులో కొన్ని బస్సులు తగ్గించారు. గ్యాస్ థర్టీ పర్సెంట్ ఇచ్చారు.
ఎలక్ట్రిసిటీ థర్టీ పర్సెంట్ ఇచ్చారు. నేను అది కూడా అబద్ధం ఆడతలేను, ఇచ్చిన కూడా అబద్ధం ఆడతామా? వాళ్ళు ఏమంటారు, మేము ఏం చేయలే అంటారు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, వాస్తవం చెప్పేటువంటి దివాకర్ రావు. బస్సులు పెట్టారు, కరెంటు ఉన్న ఈ గ్యాసు వాళ్ళు అన్నదానిలో థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు, ఇంకా డెబ్బై శాతం ఇస్తలేరు కదా, ఇస్తారా కరెంటు? అప్పుడు పది సంవత్సరాలు అంటే గవర్నమెంట్ వచ్చినాక ఆరు మాసాలు పెట్టిన surplus current, Telangana surplus current. కానీ ఇప్పుడు ఎన్నిసార్లు కరెంటు పోతుందే, ఎన్నిసార్లు పోతుంది చెప్పండి? Number of times number of times current పోతుంది. ఇలా ఇలా ఇంకా విత్తనాలు విత్తనాలు కానీ ఆనాడు రైతు బంధు బిఫోర్ నా దుక్కికి ముందే పైసలు, ఇలా దుక్కి అయిపోయింది ఆయన కూడా పైసలు లేదు. ఆనాడు మొత్తం ఎకరాలు నూ ఒక కోటి యాభై లక్షలకి ఇచ్చారు, ఇక్కడ మనం అరవై ఐదు వేల ఎకరాలకి ఇచ్చాం. ఇలా ఏమి ఇచ్చిందయ్యా? మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు, ఇంకా ఇంకేయలేదు, ఇచ్చిందా? ఇయ్యలేదు కదా. రైతు రైతు బీమా కథం పైసలు కట్టలేదు, అది పోయినట్టే. అందుకే మనం చేసేది, ప్రజలు ఇవాళ మన వైపు ఉన్నారు, రైతాంగం కేసీఆర్ వైపు ఉన్నారు, విద్యార్థులు కేసీఆర్ వైపు ఉన్నారు, యువత కేసీఆర్ వైపు ఉన్నారు, రైతు కూలీలు కేసీఆర్ వైపు ఉన్నారు, కార్మికులు కేసీఆర్ వైపు ఉన్నారు, వ్యాపారస్తులు కేసీఆర్ వైపు ఉన్నారు. భవిష్యత్తులో భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రాంతంలో ఎగిరేది గులాబీ జెండా. ఈ ప్రాంతంలో మం లక్ష్మీపేట మున్సిపాలిటీ కావచ్చు, లక్ష్మీపేట రూరల్ కావచ్చు, ఎంటైర్ మంచిర్యాల కాన్స్టిట్యూన్సీలో భవిష్యత్తులో ఎగిరేది గులాబీ జెండా, గులాబీ జెండా, గులాబీ జెండా. అందుకే మనం ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ప్రజల వద్ద అందుబాటులో ఉండి ప్రజలు పనిచేసిన బాధ్యత మన నిక్కచ్చినైన కార్యకర్తలపై ఉంది. మనం సహనం పాటించాలి, తొందరపడే అవసరం లేదు. నీతిగా నిజాయితీగా పోవాల్సిన బాధ్యత ప్రజలకు అందుబాటులో ఉండి ఎక్కడ తప్పు తావు లేకుండా, తప్పుకు తావు లేకుండా మనము ముందు పోవాల్సిన బాధ్యత ఈరోజు ప్రతి కార్యక కార్యకర్తపై ఉంది అనే మాట చెబుతూ కార్యక్రమంలో మున్సిపాలిటీ మండలం నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరికీ, మిగతా నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారం.